డాక్టర్ అవ్వాల్సింది అనుకోకుండా ఇలా యాక్టర్ అయ్యాం. సినిమా హీరోయిన్ల నోటి నుంచి తరచుగా వచ్చే మాట ఇది. ఈ తెలుగు హీరోయిన్ కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. చాలా మందిలాగే ఈ ముద్దుగుమ్మ కూడా ఎంబీబీఎస్ చదివింది. కానీ అనుకోకుండా సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఎంబీబీఎస్ చదివిన ఈమె డెంటిస్ట్గా స్థిరపడాలనుకుంది. కానీ అనుకోకుండా మోడలింగ్ రంగంలో అవకాశం వచ్చింది. అంతే, తన అందంతో Femina Miss India, Miss Grand International కిరీటాలు సొంతం చేసుకుంది. అదే క్రేజ్తో సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. అంతే, కాలం గిర్రున తిరిగింది. సినిమా పరిశ్రమలోకి వచ్చిన అనతి కాలంలోనే క్రేజీ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఎంతలా అంటే ఏడాదికి అరడజనుకు పైగా సినిమాలు చేసే స్థాయికి ఈ ముద్దుగుమ్మ ఎదిగిపోయింది. సక్సెస్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న ఈ అందాల తార ఎవరో ఈ పాటికే చాలామందికి అర్థమై ఉంటుంది. ఎస్, తనెవరో కాదు, టాలీవుడ్ లేటెస్ట్ సెన్సేషన్ మీనాక్షి చౌదరి. హర్యానాలోని సబ్కులా ప్రాంతంలో జన్మించిన మీనాక్షి పంజాబ్లోని నేషనల్ డెంటల్ కాలేజీ అండ్ హాస్పిటల్లో డెంటల్ సర్జరీ కోర్సు పూర్తి చేసింది. అదే సమయంలో మోడలింగ్లో అవకాశం వచ్చింది. 2018లో మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ అందాల పోటీలో పాల్గొని మొదటి రన్నరప్ టైటిల్ గెలుచుకుంది. ఆ తర్వాత అదే ఏడాది ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ కిరీటాన్ని కూడా సొంతం చేసుకుంది. అలాగే 2018లో మిస్ ఇండియా పేజెంట్ టైటిల్ అందుకుంది అందాల తార. అన్నట్లు Meenakshi Chaudhary state level swimmer, అలాగే స్టేట్ లెవెల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కూడా. మొత్తానికి మీనాక్షి మల్టీ టాలెంటెడ్ బ్యూటీ అన్నమాట. కాగా లక్కీ భాస్కర్ సినిమాతో మొదటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈ అందాల తార త్వరలోనే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మన ముందుకు రానుంది. విక్టరీ వెంకటేష్ ఈ మూవీలో హీరోగా నటించాడు. ఐశ్వర్య రాజేష్ మరో కథానాయికగా నటించింది. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ చిత్రం సంక్రాంతికి కానుకగా జనవరి 14న ప్రేక్షకుల ముందుకు రానుంది.